నమస్తే. తరచు మనుషులు విచిత్రంగా వ్యవహరించడానికి సాంప్రదాయం ఇంకా సంస్కృతిని ఉపయోగిస్తారు. ఉదాహరణకు థాయిలాండ్ మరియు మయన్మార్కు చెందిన పడాంగు తెగవారు. ఈ తెగ జాతి మహిళలు తమ మెడలు పొడవుగా ఉండేలా బలవంతం చేస్తారు. వారు కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్గా తమ మెడలను పొడిగిస్తారు. ఎలా అంటే వారి మెడలు ఇత్తడి కాయిల్స్తో అంటే రింగులతో కప్పబడి ఉన్న ఈ ఫోటోలు చూడండి. ఈ ఇత్తడి కాయిల్స్ని కొద్దిగా వేడి చేసి మెడ చుట్టూ వంచి పెట్టుకుంటారు. ఇది వారి చిన్నప్పటి నుండే మొదలవుతుంది. మొదటి కాయిల్ ఐదు నుండి తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులోనే పెట్టుకోవడం మొదలు పెడతారు. ఆపై వయసు పెరిగే కొద్దీ మరిన్ని కాయిల్స్ని జోడిస్తారు. నలభై ఐదు సంవత్సరాల వయసులో మెడపై స్థిరంగా ఒత్తిడి తీసుకురావడానికి వీరు తమ మెడ చుట్టూ ముప్పై రెండు కాయిల్స్ వరకు ఉంచుతారు. దీని కారణంగా వీటి బరువు పదిహేను నుండి ఇరవై కిలోల వరకు ఉంటుంది. మామూలుగా మెడ యొక్క సగటు పొడవు ఎనిమిది నుండి పది సెంటీమీటర్లు ఉంటుంది. కానీ ఈ స్త్రీలు పంతొమ్మిది సెంటీమీటర్ల పొడవు వరకు మెడలను కలిగి ఉండవచ్చు. అయితే ఇది ఆరోగ్యానికి చాలా హానిని కలగజేస్తుంది. దీని కారణంగా దంతాలు సరిగ్గా అభివృద్ధి చెందవు. హృదయం మరియు శ్వాసకోశ సమస్యలు వచ్చి ముందస్తుగా మరణించే ప్రమాదం ఉంది. తర్వాత వారి మెడల నుండి ఆ కాయిల్స్ని తీసినప్పుడు వారు తమ తలల బరువును భరించలేనంతగా బలహీనంగా ఉంటారు. కొన్ని సంస్కృతులు సాంప్రదాయాలను ఆలోచించకుండా అనుసరించడం చాలా ప్రమాదం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.